Tirupati జిల్లా Sullurpeta నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలు, అన్యాయాలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గురువారం ఆర్డీఓ కిరణ్మయిని కలిశారు. రెవెన్యూ అధికారులు సామాన్యులను లక్ష్యంగా చేసుకుని పథకాల అమలులో పక్షపాతం చూపుతున్నారని తీవ్రంగా విమర్శించారు. డబ్బున్న వారికే రెవెన్యూ కార్యాలయంలో పనులు జరుగుతున్నాయని ఆరోపించారు. నాయుడుపేట ఎంఆర్ఓ పేదలను వేధిస్తున్నాడని ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలో భారీ స్థాయిలో గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయని, వాటిని వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పది రోజుల్లో సమస్యలను పరిష్కారం లేకపోతే ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగుతామని హెచ్చరించారు. ప్రజా సమస్యలపై సమాధానం లేకుంటే ఉద్యమమే మార్గమవుతుందని స్పష్టం చేశారు. ప్రజలకు న్యాయం అందేలా అధికారుల్ని ప్రశ్నించే సమయం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
దానికి
కదా అని.
ఇప్పుడు మీరు కాదమ్మా, మీరు మీరు కాదమ్మా
ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? We will see. We will check.
రిక్వెస్ట్ అమ్మా, అంతే.
కాదమ్మా ఇప్పుడు
అలా చెప్పట్లేదు కదండి.
ఒక్కసారి వినండి,
అన్నా మీరు మీకు మీకు అమ్మా
అలా మాతో కూడా కరెక్ట్ గా మాట్లాడారు
ఒక్కసారి వినండి సార్, ప్లీజ్.
కాదు మీతో కరెక్ట్ అమ్మా, మీకు మీ దగ్గరకు వచ్చాము. మా ఎఫ్ఎస్ఎం డీలర్ వచ్చారా మీ దగ్గరికి? జేసీ దగ్గర పంపించా నేను నేను ఇన్వాల్వ్ కాకుండా ముందు జేసీ గారి దగ్గర పంపించిపోయారు. మీ దగ్గర మీరు సామరస్యం అమ్మా, మీరు మా ఉండదు ఉండొచ్చు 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 బిజీగా ఉండొచ్చు, నేను కాదంట్లా.
సార్. మేము బిజీలో ఉన్నాం. మీరు మాట్లాడడానికి అడిగారు, I agree.
మీరు ఒకటి మా దగ్గర అంటే ఇప్పుడు ఇది ఒకటి ఉంది, ఇది చెప్పాము, ఇది ఇది
మీరు నెక్స్ట్ టాపిక్ చెప్పండి సార్, నేను నోట్ చేసుకొని we will solve everything. If there is a genuine case of injustice, we will solve. మీరు చెప్తే అది ఒకటి చెప్పారు, నెక్స్ట్ సత్య ఒక నిమిషం ఇది చెప్పారు.
ఇది జెన్యున్ కేసే, ఇది జెన్యున్ కేసే ఇంటెన్షన్.
ఒకటి ఎవరు ఇది?
భీమవరంలో ర్యాంప్ వేసి శాండ్ తీసుకెళ్తున్నారు, ఏట్లేకి ర్యాంప్ వేశారు. ఇప్పుడు రైట్ now మీ ఎంఆర్ఓ ఫోన్ చేయండి, పంపించండి. పూడేరులో గ్రావెల్ తీస్తా ఉన్నారు, లోడింగ్ జరుగుతూ ఉంది.
లోడింగ్ జరుగుతుంది.
ఇప్పుడు మేము మీరు మీ ఎంఆర్ఓ పంపిస్తే పంపించండి, లేదంటే మేమందరం మీకు ఇప్పుడు ఇప్పుడు ఆడిపోతాం పంపంటే, లేదా డబ్బిస్తేనే మా ఎంఆర్ఓ వాళ్ళు మా అధికారులు పనిచేస్తారని చెప్తారా? పేదవాడికి న్యాయంగా జరగాల్సిన పనులు ఎంఆర్ ఆఫీస్లో జరుగుతాయా లేదా? మరి ఆ జరిగించే పని కార్యక్రమాన్ని ఆర్డీఓ గారు చేస్తారా లేదా? ఆమె విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. మరి ఆమె చేస్తారా లేదా? మేము కూడా ఇంకో పది రోజులు పదిహేను రోజులు చూస్తాం. ఇదే జరుగుతా ఉంటే మేము కూడా రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. రోడ్లు ఎక్కే పరిస్థితిని, ప్రతిపక్షాలని రోడ్లు ఎక్కే పరిస్థితిని ఆర్డీఓ గారు తేవారని ఆశిస్తా ఉన్నాం. కాదు నాకు సంబంధం లేదు, ఎంఆర్ఓలు ఇష్టానుసారం చేస్తారు, వాళ్ళు నేను అడిగే పరిస్థితిలో నాకు నేను అశక్తురాలని అని నిర్ణయించుకుంటారా? ఆమె నిర్ణయించుకోవాలి. స్పెసిఫిక్గా నాయుడుపేట ఎంఆర్ఓ గారి గురించి మూడు ఇష్యూలో కంప్లైంట్ చేశాము. మరి ఏం చేస్తారో వారం పది రోజులు ఆలోచన చేసి మరి ఖచ్చితంగా మేము తీసుకునే స్టెప్ ఏదో మేము తీసుకుంటాం.